Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రామానుజన్ జన్మదినం సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడులోని శ్రీ చైతన్య హైస్కూల్లో స్కూల్ డైరెక్టర్స్ నగేష్ నరేష్ ఆధ్వర్యంలో సోమవారం మ్యాథ్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు గణితానికి సంబంధించిన వివిధ రకాల ప్రాజెక్టులను సులభమైన పద్ధతిలో రూపొందించి వాటిని చక్కగా వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామానుజన్ గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, అవిరామ భిన్నాలు లాంటి గణిత విభాగాలలో విశేషమైన కృషి చేశారని, ఆయన కనుగొన్న సూత్రాలు అపూర్వమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Siddhu good inside your class. Prashanti.
Also we will get 139. This 4 we add 139. This 4 also we will get 139. If we add these corners 22, 19, 11 and 87, we will get only 139. If we add these 4 numbers, we will get only 139. And these 4 numbers, we will get only 139. This is the date of birth of Srinivas Ramanujan. He born on 22nd December 1887. With this date of birth, he made
Alwar Divya Prabandha project Tirumala Tirupati దేవస్థానం వారి సౌజన్యంతో తిరుపావై ఈపారేవల్లి శ్రీరాములు ధర్మ రామానుజ కూటం బ్రాహ్మణ వీధిలో ధనుర్మాస మహోత్సవాలు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు ప్రవచనం జరుగునని founder family member C Vijayalakshmi, ప్రవచనకర్త తూపురాణి పద్మావతి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుప్పావై అంటే శ్రీవ్రతమని, సకల సంపదలు ఇచ్చే వ్రతం అంటారు. ఈ వ్రతంను 30 రోజులు చేస్తూ ఉంటారని, ఈ సందర్భంలో 10 మంది అల్వార్లు ఉన్నారని, అలాంటి వైభవం కలిగినటువంటి స్త్రీరత్నంగా ఉన్నటువంటి ఆమె గోదమ్మ అని అంటారన్నారు. గోదాదేవి పెరియల్వారకు లభించినటువంటి పుత్రికగా పేరొందింది. గోదాదేవి కృష్ణుడి యందు భక్తి కలిగి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రవచనముకు వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
విషయాన్ని చక్కగా మనకి తెలియజేస్తారు. కాబట్టి భాగవత అందుకని ఏం చేయాలి? అడియార్కు అడియాన్ ఏం చేయాలి? భాగవతోత్తములకి దాసుడని. అవన్ అడియార్కు అడియార్ యావదే. అంతేకాదు దాన్ని మనకి భాగవతోత్తములు తెలియజెప్తారు. కాబట్టి భాగవతోత్తములతో కైంకర్యం చేయాలి అనేటటువంటి విషయం ముందుగా తెలియజేస్తున్నారు. అందుకని ఇక్కడ మన ఆండాలు తల్లి ఈ వాటి నుంచి ఎంతెంత గోవు ఉంది, ఆ గోవుల ధారిగా ఉన్నప్పుడు ఆ వేషధారణ ఎలా ఉంది అలా సేవిస్తూ ఉంటే ఆ సౌందర్యంలో మైమరిచిపోయేలాగా చేస్తారు.
శ్రీరాములు ధర్మ రామానుజకూటం, బ్రాహ్మణ వీధి, 1 టౌన్, విజయవాడ. నా పేరు తూపురాణి పద్మావతి. ధనుర్మాస సందర్భంగా ప్రవచనాలను ఏర్పాటు చేశారు. ఆండాలు ఆళ్వారు దివ్య ప్రబంధ ప్రాజెక్టు తరపున ఇక్కడ చెప్పడం జరుగుతోంది పెద్దల యొక్క ఆజ్ఞతోటి. ఈ తిరుప్పావై అనేటటువంటిది ప్రతి నెల కూడా ఈ సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని చోట్ల కూడా తిరుప్పావైని జరుపుతూ ఉంటారు. ఈ తిరుప్పావై అంటే ఏమిటి? శ్రీవ్రతము అంటారు. ఇది సకల సంపదలను ఇచ్చేటటువంటి వ్రతం, 30 రోజులు చేసేటటువంటి వ్రతం. మన ఆళ్వార్లు అని ఉన్నారు, ఆళ్వారులు 10 మంది ఉన్నారు. అలాంటి వైభవము కలిగినటువంటిది స్త్రీ రత్నముగా ఉన్నటువంటి ఆవిడ గోదమ్మ. ఈ గోదాదేవి పెరియాళ్వారులు అనేటటువంటి వారికి లభించినటువంటిది, వారి పుత్రికగా పెరిగినటువంటి ఆవిడ. ఈ ఆవిడ కృష్ణుని యందే భక్తి కలిగి ఉంది. భగవంతుడికి ఎలా ఉండాలి, ఎలా చేరాలి, భగవంతుడిని ఎలా పొందాలి అనేటటువంటి విషయాలని లోకానికంతటికీ అందించినటువంటి తల్లి మన గోదమ్మ. ఈ గోదాదేవి 30 పాటలను పాడి అర్చారూపుడైనటువంటి రంగనాథ.
చేబ్రోలు విజయలక్ష్మి. ఇక్కడ ఇది జరిగేది శ్రీ పారేపల్లి శ్రీరాములు ధర్మరామానుజకూటంలో మా తాతగారు స్థాపించారు. ఇది ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో కూడా ఇట్లాగే చెప్పిస్తాము. ఆళ్వార్ దివ్య ప్రబంధ గోష్ఠి కానీ మామూలుగా కూడా ఇక్కడ ఆళ్వార్ల తిరునక్షత్రాలు కూడా వస్తాయి. రామానుజుల వారి తిరునక్షత్రం, ఆండాళ్ తిరునక్షత్రం, దసరాకి ఎప్పుడూ ఇలాగే ప్రవచనాలు కాలక్షేపాలు జరుగుతూ ఉంటాయి.
ఇలాగే జనం బాగా వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇక్కడ ఏమి కైంకర్యాలు తీసుకోమండి, ఏమి కైంకర్యాలు తీసుకోకుండానే ఈ సంస్థ ద్వారానే చేస్తాము. ఈ సంస్థ ద్వారా
ఎన్ని సంవత్సరాల నుండి?
1915లో స్థాపించామండి. 1915లో మా తాతగారు స్థాపించారు. అలాగే వంశపారంపర్యంగా.
శబరిమలకు సైకిల్ పై వెళ్తున్న విజయవాడ భక్తుడు ఆర్వి రవిబాబు. ఈ సందర్భంగా ఆర్వి రవిబాబు మాట్లాడుతూ గత 17 సంవత్సరాల నుండి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనంకు వెళ్తున్నానని, ఒక సంవత్సరం సైకిల్ యాత్ర, ఒకసారి పాదయాత్ర చేశానని, ఈ సంవత్సరం మరలా సైకిల్ యాత్ర చేస్తున్నానన్నారు. విజయవాడ నుండి మొత్తం 17 మంది సైకిల్ యాత్ర చేస్తున్నామన్నారు.
సంవత్సరాలు స్వామి, నా పేరు ఆర్వి రవిబాబు. నేను ఇది 17వ స్వామి మాల వేయటం. మా అమ్మగారు నాన్నగారు ఇదంతా మా టీం స్వామి. వీళ్ళు ట్రైన్లో వెళ్తారు. నేను 17వ సారిలో 2 సార్లు సైకిల్ యాత్ర చేశాను స్వామి. ఇది రెండోసారి సైకిల్ యాత్ర, ఒకసారి పాదయాత్ర వెళ్ళాను. ఈ సైకిల్ యాత్ర అనేది రమేష్ గురుస్వామి అని చెప్పేసి విజయవాడ భవానీపురం నుంచి బయలుదేరుతారు స్వామి. అతను 15 మందితో వెళ్తున్నాడు. ఇది అతను 13వ సారి స్వామి. 13 సార్లు కూడా అతను సైకిల్ యాత్ర చేశారు స్వామి. కాబట్టి అతనికి అందరికి అయ్యప్ప కనకదర్శనం కలగాలని కోరుతున్నా స్వామి. మేము ఇప్పుడు ఇక్కడ ఈ రోజు 22వ తారీఖు బయలుదేరుతున్నాం స్వామి. 20వ తారీఖు బయలుదేరి 4వ తారీఖు 5వ తారీఖు మాకు అయ్యప్ప దర్శనం అవుతుంది. వెళ్ళేటప్పుడు అన్ని దేవాలయాలు చూసుకుని వెళ్తాం స్వామి. చూసుకుని వెళ్ళి 5వ తారీఖు అయ్యప్పని దర్శనం చేసుకుని 5వ తారీఖు బయలుదేరి కన్యాకుమారి నుంచి 7వ తారీఖు మేము బయలుదేరుతాం స్వామి. రిటర్న్ విజయవాడ.
భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సోమవారం జగ్గయ్యపేటలో పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ మాట్లాడుతూ సిపిఐ వందేళ్ల ప్రస్థానంలో ఎన్నో త్యాగాలు చేసిందని, పేద ప్రజల కోసం 100 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉందని అన్నారు. సిపిఐ ఆవిర్భావం నుంచి రైతాంగ సమస్యలను తన ప్రధాన అజెండాగా తీసుకుందని, కార్మికుల హక్కుల కోసం సిపిఐ చేసిన పోరాటాలు దేశ చరిత్రలోనే నిలిచిపోయాయన్నారు. ఎర్ర జెండా కేవలం ఒక జెండా కాదని, అది త్యాగానికి, పోరాటానికి, ప్రజల పక్షానికి చిహ్నమని కొనియాడారు.
ఇటువంటి వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. మహాత్మా గాంధీ అని చెప్పిన గాడ్సే వారసులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. చివరిగా మహాత్మా గాంధీ పేరుని తొలగించేటువంటి దుర్మార్గానికి ఇవాళ మోడీ ప్రభుత్వం పాల్పడుతున్నటువంటి సందర్భం ఉన్నది. వందే మాతర గీతం జాతీయోద్యమానికి స్ఫూర్తి. జాతీయోద్యమంలో వందే మాతరం అన్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, వీర సావర్కర్లు వీళ్ళ దేశభక్తులు అని చెప్పేసి అడుగుతున్నాం. సర్దార్ భగత్ సింగ్, ఎస్ఏ డాంగు, బిరాజ్కర్, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు, పిల్లలమర్రి వెంకటేశ్వరరావు లాంటి మహానాయకులు ఈ ప్రాంతాల్లో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించారు. మీ అందరికీ తెలిసి కూడా జగ్గయ్యపేటలో ఒకనాడు బోధకాలు వ్యాధి తీవ్రతరమైనటువంటి పరిస్థితుల్లో ఆనాటి జగ్గయ్యపేట ప్రప్రథమ శాసనసభ్యులు.
విజయవాడ బందర్ రోడ్డు వారాహి షోరూంలో వైశ్య లైఫ్ టైమ్ అవార్డ్స్ గురించి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. లైఫ్ టైమ్ అవార్డ్స్ ప్రతినిధి ఇమ్మడి శివ, పెనుగొండ సుబ్బారాయుడు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ సామ్రాజ్యలక్ష్మి మాట్లాడుతూ వైశ్య లైమ్ లైట్ అనేది వివిధ రంగాలలో విశిష్టత, ప్రతిభ మరియు సాధనను గుర్తించి గౌరవించే ప్రతిష్టాత్మక వేదికని, ఇప్పటి వరకు 9 విజయవంతమైన సీజన్లను పూర్తి చేసిన ఈ కార్యక్రమం సమాజంపై సార్థకమైన ప్రభావాన్ని చూపిన ప్రతిభావంతులైన మహిళలు, పురుషులను సత్కరించిందన్నారు. ఈ మైలురాయి సీజన్ విశిష్టతను సత్కరించే వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ యొక్క దీర్ఘకాల వారసత్వాన్ని ప్రతిబింబించడమే కాకుండా విస్తరణ, సమగ్రత మరియు ప్రాంతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తృత చేరువను ఆలింగనం చేసుకుంటుందని చాటుతోందని మీడియా సమావేశంలో సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
మేడం, మైకులు మైకులు.
అందుకు వారాహి సిల్క్ లో 26వ తారీఖు మటుకు ఎవరైతే 5,000 రూపాయల బిల్లింగ్ చేస్తారో వాళ్ళందరికీ వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ లో ఒక ఎంట్రీ టికెట్ ఫ్రీగా ఉంటుందండి. ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. And one more poster launch. ప్రపంచంలో ఎవరికైనా ఒక గుర్తింపు వచ్చిందంటే అందరూ గొప్పగా ఫీల్ అవుతారు. బట్ ఆ గుర్తింపు కూడా గొప్పగా దొరికితే ఎలా ఉంటుందన్న హిమాచల్లో ఉన్నప్పుడు వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ ఒక వేదికగా వస్తుందండి. ఈ వేదికలో గత 9 సీజన్లు హైదరాబాద్ లో జరుపుకున్నామండి. ఇది 10వ సీజన్ గొప్పగా విజయవాడలో చేసుకోబోతున్నాము. ఈ గొప్ప విషయంలో విజయవాడలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే మహిళలదండి ఈ అవార్డు సీజన్. అండ్ మహిళలు అంటే ప్రపంచంలో ఎవరైనా గుర్తింపు ఇవ్వాల్సిందే. ఈ స్టేజ్ ఎలా వచ్చిందంటే మహిళల యొక్క సాధికారికత మగవాళ్ళ కంటే ఎక్కువగా ఉంది. ఆ విషయాన్ని నలుగురికి తెలియపరిచేదే Vysya Limelight Awards for Women 2025. మనము 27వ తారీఖున శనివారం రోజు ఆంధ్ర లక్స్ కన్వెన్షన్ బెంజ్ సర్కిల్ లో సెలబ్రేట్ చేసుకోబోతున్నామండి. ఈ పర్టికులర్ ఈవెంట్ కి అవార్డు గ్రహీతలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక అండ్
ఈ అవార్డు అనే దానికి ఫౌండర్ మరియు చైర్మన్ గా ఉండటం జరిగింది. మేము విజయవాడ వాళ్ళము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇట్లాంటి ఈ 10th ఈ వైశ్య లైమ్లైట్ అవార్డు ఫంక్షన్ అనేది ఇక్కడ జరగటం మన అదృష్టంగా భావించడం మాకు జరుగుతుంది. విజయవాడ పీపుల్ కూడా ఈ యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇంకొకసారి వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు దాకా 9 అవార్డు ఫంక్షన్స్ మీరు హైదరాబాద్లో చేయటం జరిగింది. ఈ అవార్డు ఫంక్షను విజయవాడలో చేస్తున్నారు. మా పూర్తి సహాయ సహకారాలు.
హైదరాబాద్లో 10 సార్లు కండక్ట్ చేసి ఈ రోజున విజయవాడ రేపు 27వ తారీఖున పెట్టడం చాలా హర్షణీయం. ఇందులో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్య వైశ్యులు, వైశ్యాసు మగవాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఆడవాళ్ళు ఇంటి పట్టున ఉండేవాళ్ళు. ఇవాళ సాఫ్ట్వేర్లు కానివ్వండి, ఇతర అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తున్నది. దీన్ని వ్యాపార రంగం నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఎంటర్ప్రైన్యూర్స్, ముఖ్యంగా ఉమెన్ ఎంటర్ప్రైన్యూర్ పెంచాలి.
జరిగింది. ఈ అవార్డ్స్ ఏంటంటే హైదరాబాద్ లోనే పెడుతున్నారు, ఎందుకు మీరు వేరే రాష్ట్రాల్లో వేరే చోట్ల పెట్టరా అన్నారు. సో ఫస్ట్ ప్రయోగంగా అండ్ 10th season ఈసారి యూనిక్ గా చేయాలని ఆంధ్రాని ఎంచుకోవడం, విజయవాడలో పెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. దీనికి మంచి స్పందన వచ్చింది మాకు, ఓటింగ్ రూపేణా గానీ ఇక్కడ ఉన్న మహిళల నుంచి గానీ మీరు విజయవాడలో పెడుతున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పని అన్నారు. ఇంత చక్కటి అవకాశాన్ని మహిళలు చాలా బాగా ఉపయోగించుకున్నారు. వాళ్ళ యొక్క అంటే ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే జనాలందరికీ పబ్లిక్ తెలియని వాళ్ళకి కూడా తెలియజేసేటట్టుగా వాళ్ళు ఓటింగ్ గ్యాదరింగ్ కానీ చాలా బాగా జరిగింది. మంచి కోఆపరేషన్ అందించారు ఇక్కడ. అండ్
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం లంకాలపల్లి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా పార్టీ నాయకుడు రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి కె నిరీక్షణరావు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి సమయంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే గ్రామ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సున్నపురాళ్లపల్లి, గుట్టుగూడెం, సంగరావుపేట గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ వైద్య విద్యని ప్రైవేటీకరణ చేస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. పార్టీ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తెల్లం బాలరాజు గారి నాయకత్వం, తెల్లం రాజలక్ష్మి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు చాని, నాది తీగలపల్లి గ్రామము. ఈరోజు జగనన్న గారి జన్మదినాన్ని ఇలా సంతోషంగా జరుపుకోవడం గల కారణం ఏమిటంటే, వైఎస్ఆర్ పార్టీ అంటేనే పేదవారి పార్టీ. పేదవారమైన మమ్మల్ని అందరూ కూడా జగనన్న గారు గుర్తించి మాకు కావలసినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని మా ఇంటికి పంపించారు. వాలంటీర్ల ద్వారా అనేకమైనటువంటి ఆ యొక్క మాకు ఏదైతే మేము పొందుకోగలమో అవన్నీ కూడా మాకు వివరిస్తూ ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి అనేకమైన పథకాల ద్వారా మేము ఈ దినమందు ఈ సమయం మేము అభివృద్ధిలోనికి వచ్చామంటే కారణం జగనన్న గారి ద్వారానే మేము అభివృద్ధిలోనికి మేము రాగలిగాము. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మాకు అందటము, దాన్ని బట్టి మేము ఎంతో సంతోషపడ్డాము. ఆ యొక్క సంతోషాన్ని మేము అనుభవించగలిగాము. అది కేవలం జగనన్న ద్వారా జరిగింది కాబట్టి ఈ దినము జగనన్న గారి యొక్క పుట్టిన దినాన్ని మేము ఎలా సంతోషంగా మేము సెలబ్రేషన్ చేసుకోగలుగుతున్నాము. దానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ, యవనస్తులందరూ, స్త్రీలందరూ కూడా సంతోషంగా ఈ యొక్క సంబరాలను జరుపుకుంటున్నారు. మరలా జగనన్నే మాకు కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ యొక్క సంబరాల్లో అందరూ కూడా పాల్గొని ఉత్సహిస్తా ఉన్నారు. జై జగన్, జై జగన్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.